హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఉల్లిపాయ టమాటా ఎండి రొయ్యలు కూర మాది. ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకొని, ఆ కట్ చేసుకున్న రొయ్యలు క్లీన్గా చేసుకొని వాటిని వేడి వాటర్లో వేసుకోవాలి. బాండీ పెట్టి దాంట్లో ఆయిల్ పోసి, ఆయిల్ వేడెక్కినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక అవి చక్కగా వేగినాక వాటిని మగ్గినాక చూసుకొని టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని కాసేపు అవి కూడా మగ్గినాక పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్నాక క్లీన్ చేసిన రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు క్లీన్ అయినాక వాటిని కూడా చక్కగా వేపుకోండి, బాగుంటుంది. ఉప్పు కారం వేసుకోండి. ఉప్పు కారం వేసినాక అసలు ఎంత బాగుంటుందంటే తిని కామెంట్ చేయండి. కారం వేసుకోండి. కారంలో కూడా బాగా వేగినాక రొయ్యలు వేసుకోండి. చింతపండు పులుసు పోసుకోండి. చాలా బాగుంటుంది ఉడికిన కూర.